హాయ్ అండి, అందరికీ నమస్కారం.
సన్ను పడుకోవడానికి వెళ్ళిపోతున్నాడు.
ఇది వచ్చేసి Sunday vlog.
ఉమ్,
Saturday evening terrace మీద సన్ అనేది కనిపించడమాట.
ఉమ్,
ఈవినింగ్ చాలా బాగుంది. కెమెరాకి అయితే అంత బాగా క్యాప్చర్ చేయలేదు, అందుకని చెప్పేసి షూట్ చేసాము. ఇంకా సాటర్డే అలా వచ్చాం పైకి మొక్కలకి వాటర్ అది పోయడానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సాయంత్రం అయితే కొంచెం వ్యూ అనేది చాలా బాగా కనిపిస్తుంది కదా, ఎర్లీ మార్నింగ్ ఈవినింగు, అందుకని చెప్పేసి షూట్ చేసాము.
ఉమ్, ఉమ్. అల్లారి ముద్దుల్ల.
నా మొక్కలన్నీ ఇవిగోండి, ఇవే దూరం నుంచి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మొక్కలే వేసుకున్నాను.
తీస్తాను.
ఇంకా బట్టలు కూడా ఫోల్డ్ చేసుకున్నాను.
ఉమ్,
బట్టలు ఎప్పుడు కూడా ఆరవేసిన తర్వాత కొంచెం ఎండుంటుండగా తీసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడే మడత పెట్టుకోవాలన్నమాట. మూట కట్టుకొని ఒక దగ్గర వదిలేసామంటే ఖచ్చితంగా అవి ఫోల్డ్ అయిపోయి అస్సలు బాగుండవు.
నీ మొక్క చూపిస్తాను వాడికి. మొక్క చూడరా. అల్లారి ముద్దుల్లా చిన్నోడా చిన్నోడా.
ఎప్పుడు కూడా రెగ్యులర్గా నేను బట్టలు మాత్రం ఆ బయట తాడు దగ్గర ఎప్పుడైతే తెచ్చుకుంటానో అక్కడే మడత పెట్టుకొని తెచ్చుకుంటాను అనమాట. మా వాడు సైకిల్ అనేది తొక్కుతున్నాడు, నాకు వీడియో తీయు వీడియో తీయు అవుతున్నాడు, అందుకని చెప్పేసి వాడికి కూడా వీడియో తీసాను.
<laughs>
ఇంకా వాడికి మేడ మీదకి వచ్చేసరికి కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది కదా, ఫ్రీగా ఉన్నాడు.
తీసాను.
చాలా చాలా ఫ్రీగా ఉంటారండి పిల్లలు. మనం వాళ్ళతో ఎంత అటాచ్మెంట్ అయ్యి ఉంటే వాళ్ళు మనకు అంత అటాచ్మెంట్ అవుతారు అన్నమాట. అలాగా సారీ అండి, అది అలా కంప్లీట్ అయ్యింది. మార్నింగ్ వచ్చేసి ఎంతమంది ఇంట్లో ఈ డెటాల్ అనేది యూజ్ చేస్తున్నారండి హ్యాండ్ వాష్కి? కరోనా రాకముందు నుంచే మేము యూజ్ చేస్తున్నామండి ఇది. కరోనా ముందే కాదు, కరోనా రాకముందు నుంచే మాకు బాగా ఇది అలవాటు. ఎప్పుడు కూడా వాష్ బేసిన్ దగ్గర ఖచ్చితంగా ఈ డెటాల్ పౌడర్ అనేది వేసుకుంటాము. చాలా చీప్ అండి, 10 రూపాయలు. మినిమంలో మినిమం మనకి 15 నుంచి 20 డేస్ ఖచ్చితంగా వస్తుంది. ఇంటిల్ల పాదమి మనం హ్యాండ్స్ క్లీన్ చేసుకున్నా సరే మంచి అలవాటు, మంచి హ్యాబిట్ నన్ను అడిగితే మాత్రం. ఎందుకంటే పిల్లలు ఉంటారు, మనం కూడా ఎక్కడ పడితే అక్కడ చేతులు పెడతాం. ఫుడ్ తినే ముందు హ్యాండ్ వాష్ చేసుకుంటే చాలా మంచిది మాట. ఇది ఒక మంచి హ్యాబిట్ అని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఎవరింట్లో లేకపోయినా సరే రెగ్యులర్గా తెచ్చుకోండి. ఏం లేదు ప్రాసెస్ దాని మీద ఉంటుంది, ఎన్ని ఎంఎల్ ఎంత వాటర్ వేయాలని కూడా ప్రాసెస్ ఉంటుంది దాని మీదే, ఆ ప్యాకెట్ మీదే ఉంటుంది. చక్కగా ఇలా బాటిల్స్ ఒకసారి బాటిల్స్ కొనుక్కున్నాము అనుకుంటే బాటిల్స్ కూడా పెద్ద కాస్ట్ ఏమి ఉండవండి. 120, 100, 90లో దొరికిస్తున్నాయి డెటాల్. ఇలా మంచి కంపెనీలు డెటాల్ కూడా మంచిదే, బాగుంటుంది. ఇంకా గోగ్రేజ్ది ఒకటి వచ్చింది, అది స్మెల్ అయితే ఇంకా బాగుంటుంది. డెటాల్ బాగుంటుంది, గోగ్రేజు ఇంకోటి ఉందండి, పేరు అంత ఐడియా లేదు. నేను ఎక్కువగా డెటాల్ తీసుకుంటాను, స్మెల్ కోసం కాదు కానీ ఎక్కువ ఇది డెటాల్ బాగుంటుంది కంపెనీ అని చెప్పేసి డెటాల్ తెచ్చుకుంటాను. 10 రూపీస్, 185 ml వాటర్లోని మనం ఇది మిక్స్ చేసుకోవాలి. నేను ఒకే ప్యాకెట్ రెండిట్లో మిక్స్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఒక ప్యాకెట్ ఆల్రెడీ ఒక డబ్బాలో కొంచెం అనేది ఉన్నది కాబట్టి హాఫ్ తీసుకున్నాను. ఇందులో హాఫ్ తీసుకొని ఉంచేసుకుంటున్నాను అనమాట. ఇది చాలా మంచి హ్యాబిట్. చాలా చాలా మరి ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే పిల్లలు ఉండేటప్పుడు వాళ్ళకి కడుపులో నులిపురుగులు, డయేరియా అంటే వాంతులు, విరేచనాలు, లైక్ జలుబు ఇవన్నీ రావడానికి వాళ్ళు గడికి నోట్లో అన్ని చేతులు పెడతారు కాబట్టి మనం కొంచెం కేర్గా ఉన్నాము అంటే ఇవన్నీ రాకుండా ఉంటాయి. ఇవి మన వాళ్ళకనే కాదు మనకు కూడా చాలా మంచి హ్యాబిట్ అని చెప్పుకోవాలన్నమాట. ఖచ్చితంగా మేమైతే ఉంచుకుంటాం. ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత చాలామంది యూజ్ చేస్తున్నారు, కానీ ఇప్పుడు కూడా రెగ్యులర్గా యూజ్ చేయండి. చాలామంది అవాయిడ్ చేసి ఉంటారు, స్కిప్ చేస్తుంటారు. ఇది మాత్రం మంచి, చాలామంది ప్రతి ఒక్కరికి ఇప్పుడు వాష్ బేసిన్లు ఉన్నాయి. వాష్ బేసిన్లు ఉంటే పెట్టుకోవాలా ఏంటి కదా, మామూలుగా ఉన్నా సరే ఎక్కడెక్కడ ఒక మూల పెట్టుకున్నామంటే బాత్రూంలో లేకపోతే రెగ్యులర్ మనం ఎక్కడైతే వాటర్కి సంబంధించి హ్యాండ్స్ కడుక్కుంటామో అక్కడ పెట్టుకున్నామంటే సరిపోతుంది అన్నమాట ఈజీగా. ఎందుకో చెప్పాలనిపించింది. ఇది కూడా ఒక మంచి ఇన్ఫర్మేషనే కదండి. చాలామంది తెలిసి ఉంటుంది, ఇంత సిల్లీ ఇన్ఫర్మేషన్ చెప్పక్కర్లేదు అనుకోవచ్చు, అదేం కాదు. తెలియని వాళ్ళ గురించి కూడా కొంచెం చెప్తే తప్పేం కాదని చెప్పేసి వీడియో అనేది షూట్ చేశాను. ఇదైతే కంప్లీట్గా ఎప్పుడు కూడా మా చిన్న అబ్బాయి అయితే చాలా ఎక్కువగా వంపిస్తాడండి. నేను వీడియో మాట్లాడుతుంటే నా పక్కనే ఉన్నాడు, ఇలా ఒక కళ్ళు పెద్ద గుడ్లు పెట్టుకొని చూస్తున్నాడు. వాష్ బేసిన్లో మీకు ఆ రౌండ్ బాల్స్ ఆల్రెడీ నేను వీడియో చేశాను దీని మీద, ఆ రౌండ్ బాల్స్ కూడా వేస్తానండి. ఎందుకంటే ఆ రౌండ్ బాల్స్ వేస్తాను, మనకి మనం మౌత్ నుంచి ఏదైతే ఉమ్ముతామో నెక్స్ట్ వేస్ట్ అంతా ఉంటుందో స్మెల్ చాలా బ్యాడ్గా వస్తుంది. ఒక 2-3 డేస్కి క్రిములు అనేవి మనమే చూస్తాము వస్తుంటాయి బయటికి, చిన్న చిన్న పురుగుల్లాగా. వాటిని రానివ్వకుండా ఇది బాగా మంచి ప్రోడక్ట్గా పనిచేస్తుంది అన్నమాట. చాలా స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా యూజ్ చేయండి, మనకి మంచి స్మెల్ బాగుంటుంది, పాజిటివ్నెస్ అనేది ఇంట్లో ఉంటుంది. దాని గురించి ఆ బాల్స్ అనేవి వేస్తాను. బాత్రూంలో కూడా ఓడేనీళ్ళు ఏ వేసినా సరే ఇవి ఖచ్చితంగా బాత్రూంలో కూడా వేసుకుంటాను అనమాట. అదొక మంచి అలవాటు. ఇంకొచ్చేసి నిన్న సండే కదండి, సండే మా హస్బెండ్ భోజీ అంటారండి. ఇక్కడ ఫంక్షన్లకు వెళ్ళారు అంటే భోజీ అంటారు వీళ్ళ లాంగ్వేజ్లో. భోజీకి వెళ్ళిపోయారు. ఇంకా భోజీకి వెళ్ళిపోయారని చెప్పేసి ఇంకా నాకు చాలా బద్ధకం వేసింది. నిన్న వీడియో కూడా మాట్లాడి పెట్టలేదు, అందుకే ఈరోజు పెడుతున్నాను. వరి నూక అంటే కొంచెం చల్లవే కదండి, మామూలు ఉప్మా అంటే కొంచెం వేడి. ఉప్మా చేసుకొని తినిస్తామని చెప్పి ఉప్మా చేసిస్తున్నాను పిల్లలకి నాకు అని చెప్పేసి. ఇంకా అంతనుంటే కర్రీస్ కానీ ఇంకేమైనా వండాలనిపిస్తుంది. నాకు ఎందుకో మరి ఇంకా బద్ధకం అనిపించింది. 2-3కి అనుకుంటా గల 2:30కి 2:40కి ఇలా వంట చేశాను. ఆల్రెడీ ఫేస్బుక్లో కూడా నాది పేజీ ఓపెన్ చేశాను. చాలామంది సబ్స్క్రైబ్స్ ఫాలోవర్స్ ఉన్నారు. లైవ్లో మాట్లాడానమాట ఫేస్బుక్లో నాకు చాలాసేపు, అందుకని చెప్పేసి చాలా లేట్గా అయితే వంట అయితే కంప్లీట్ చేశాను.
ఉప్మా ప్రాసెస్ అందరికీ తెలిసిందే. కాకపోతే వరినూక ఉప్మా చేసుకుంటే కొంచెం కడుపు చలవ, అంటే మన అన్నంతో కాబట్టి గోధుమలు కొంచెం వేడి, కొంచెం అది డైజెన్ కూడా అవ్వడానికి కొంచెం కష్టం అవుతుంది. ఇదేంటి లంచ్ టైం ఇప్పుడు ఉప్మా చేసుకున్నారా అనుకుంటున్నారేమో. చారు, కూర, అన్నం ఇవన్నీ వండాలంటే చాలా బద్ధకం వేసింది. పిల్లలు కూడా పప్పు లేకపోతే ఇంకా దానికి ఇంకా అప్పడాలు ఇంకేవో అడుగుతుంటారు. ఇంకా నాకు ఈ మూడు వండడానికి ఒక గంట టైం పట్టిస్తుంది అని చెప్పేసి చక్కగా ఉప్మా అయితే చేసేసుకున్నాము. వేడి వేడిగా అప్పుడప్పుడు చేసుకొని తింటే బాగుంటుందని చెప్పేసి పిల్లలు కూడా ఇష్టంగా ఈ వరినూక ఉప్మా తింటారు. కొంచెం సేమియా పుల్లలు కూడా వేస్తాను. ఏదైతే అల్లం వేసుకోండి ఉప్మాలో ఎప్పుడైనా సరే అల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకున్నా బాగుంటుంది. లాస్ట్లో ఉప్మా అంతా అయిపోయిన తర్వాత నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. నేనేం కొలతలు ఏం కొలనండి వరినూక ఉప్మాకి. మామూలుగా అంచనా ప్రకారంగా మాకు ఎంత సరిపోతుందో అంత లెక్కలో వేసేసుకుంటాను. సేమియా పుల్లలు కూడా వేసాను అనమాట. బాగుంటుంది సేమియా పుల్లలు వేస్తే. అంటే లలిత బ్రాండ్ వరినూక అయితే మాత్రం, లలిత బ్రాండ్ వరినూక అయితే మాత్రం ఖచ్చితంగా బాగుంటుంది, విడివిడిగా వస్తుంది. ఇన్నాళ్ళు అమ్మ నాకు చేసి పంపించేవారు, అది కూడా బాగుంటుంది. కొంచెం పెద్ద రవ్వ ఉంటుంది, ఇది ఈవెన్గా ఒకేలాగా ఉంటుంది రవ్వ అంతా. అంతే, దానికి దీనికి ప్రాసెస్ కొంచెం గట్టిగా హార్డ్గా ఉంటుంది అన్నమాట బియ్యం అనేవి, కానీ బాగుంటుంది. లలిత బ్రాండ్ నేను తీసుకుంటాను. ఇదేం ప్రమోషనో లేకపోతే ఇంకేం కాదు, బాగుంటుంది అని చెప్పేసి.
ఫోర్త్ నుంచి.
ఇంకా అలా వేయించిన తర్వాత మూత పెట్టి ఉడికినంత వరకు సిమ్ముల్లో పెట్టి ఉంచుకుంటే అండి పువ్వులాగా విడుతుందన్నమాట ఉప్మా. ఇంకా మెత్తగా అవ్వడం కానీ వాటర్ ఆ గడికి తీసి కలిపేయడం వల్ల ఏంటంటే అది సరిగ్గా ఉడకదు. మనం ఉడికినంత వరకు ఒక 10 మినిట్స్ సిమ్ముల్లో పెట్టేసి మనం దాన్ని వదిలేసేయాలి, కలపకుండా అస్సలు చూడకుండా.
ఏటి?
10-15 మినిట్స్ వరకు మ్యాక్సిమం ఉంచామంటే చక్కగా విడిపోతుంది పువ్వులాగా. తినడానికి కూడా చాలా స్మూత్గా స్పాంజ్లా ఉంటుంది. చాలామంది తెలిసి ఉంటుంది, ఇంకా తెలియని వాళ్ళ కోసం ఎవరైనా నా ఛానల్ వాచ్ చేస్తే వాళ్ళ కోసం కూడా చెప్తున్నాను అనమాట. అన్ని విషయాలు అందరికీ తెలియవు కదండి, కొన్ని విషయాలు కొన్ని తెలుసుకుని నేర్చుకుంటాం కాబట్టి చెప్తాను, అంతే, ఇంకేం కాదు. ఇలాగైతే రెడీ అయిపోయింది ఉప్మా. శనగపప్పు వేసుకుంటాను నేను ఉప్మాలోని. శనగపలుకులు, జీడిపప్పు ఏమున్నా వేసుకోవచ్చు, మినపప్పు, కానీ అల్లం వేసుకుంటే ఆ టేస్ట్ అనేది ఉప్మాకి మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్ అనేది ఇస్తుంది.
ఇప్పుడు ఏంటి వండుతానా?
అల్లం వేసుకోండి.
ఆ?
ఉప్పు కూడా వేయాలటండి, మా చిన్నోడు చెప్తున్నాడు, ఉప్పు కూడా వేసుకోండి ఉప్మాలోని.
రాత్రికి ఎందుకు చేస్తానా? రాత్రికి కూడా తింటానంటే చెప్పు, చేసి ఇచ్చిస్తాను.
ఇంకా రెడీ అయిపోయాము. ఉప్మాతోటి ఇక్కడ మా అమ్మ వాళ్ళు ఎప్పుడు వండుకునేటప్పుడు ఉప్మాతో కర్రీస్ ఉండాలి, కూరలు ఉండాలి, ఇంత రెగ్యులేషన్స్ రూల్స్ ఏమి ఉప్మా చేశారు అంటే అదొక పెద్ద వింతలా తినేవాళ్ళు అనమాట.
ఆ? ఏదో ఒకటి చేస్తాను, అన్నమో తిన్నామా, ఏదో ఒకటి చపాతీ
చట్నీలు ఏమి ఉండేవి కాదు.
ఏంటి?
ఇక్కడ ఏంటంటే ఉప్మా చేసాము అంటే ఖచ్చితంగా కర్రీస్ కావాలి. ఇంకా తెల్లవారుజామున టిఫిన్ తెప్పించాం బయట నుంచి. ఆ టిఫిన్లో చట్నీలు కొంచెం ఉండిపోయినా అవి ఉంచాను.
ఆ?
రాత్రి కర్రీ కాలీఫ్లవరు, నెక్స్ట్ వచ్చేసి టమాటా చేశాను.
కొంచెమే ఉంది.
అది ఇగురు కూరలా చేశాను అనమాట. మధ్యాహ్నం ఉండిపోతే మళ్ళీ రాత్రికని అది కూడా ఉంచాను. అది ఇది ఆవకాయ మూడు వేసుకొని చక్కగా ఆవకాయ కూడా ఉప్మాకి కాంబినేషన్ నాకు ఎందుకో నచ్చుతుందండి. ఆవకాయ వేసుకొని కంప్లీట్ చేసేసాము మధ్యాహ్నం లంచ్ అయితే. ఈ వ్లాగ్ అంతా మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే మాకు ఇచ్చుకోండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే వ్లాగ్ మొత్తం చూసినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఉప్మా అనేది సర్వ్ చేశాను. చట్నీలు లైక్ బఠానీ, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ.